అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం, రీసెంట్గా మీ అందరికీ తెలుసు, పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అదేవిధంగా నా ప్రయాణంలో జనసేనలో ఎంతో కష్టపడ్డాం. తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాం. అక్కడ జరిగినటువంటి పరిస్థితులు అన్నీ కూడా వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు, జర్నలిస్ట్ మిత్రులుగా మీకు తెలుసు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఇటువంటి వ్యక్తులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు అవసరం. ఇటువంటి ఔన్నత్యం కలిగినటువంటి వ్యక్తుల్ని నేనే వచ్చి స్వయంగా కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఇప్పటి వరకు కూడా పార్టీలోకి వచ్చే పెద్దల్ని ఎవరైనా కూడా హైదరాబాదు, మంగళగిరిలో పార్టీలో చేర్పించుకుంటాం. కానీ ఇలాంటి సౌమ్యులు రాజకీయాలకు అవసరం కాబట్టి, ఆయన రాజకీయాలకు దూరం కాకూడదు కాబట్టి నేనే స్వయంగా వచ్చానని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, అజాత శత్రు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న, రాజ్యసభ సభ్యులుగా ఉన్న, ఏ రాజకీయ పార్టీలతో కానీ విభేదాలు లేనటువంటి వ్యక్తిగా ఆయన జీవిత ప్రయాణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందరికి సాగుతూ ఉండేది. మనం చూస్తా ఉన్నాం, గత కొంతకాలంగా కొంతమంది రకరకాలుగా వ్యంగ్యాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్న చూసాం, ఒక సభలో ఏ విధంగా మాజీ నీళ్ళ మంత్రి, అదేవిధంగా పల్ల డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడంటే నోటుకు వచ్చినట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి. ఈ నెల్లూరు ప్రజలు తరిమేసినా కూడా, తీసేసిన తహసీల్దారు కూడా మళ్ళా వచ్చి నెల్లూరులో పెత్తనం చలాయించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సిగ్గుండాల ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు? ఏదైనా మైకు దొరికిందంటే పిచ్చి కుక్క మాట్లాడినట్టుగా మాట్లాడటం కాదు, వాస్తవాల్ని మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే నిన్న ఈ పల్ల డాక్టరు అనిల్ కుమార్ మాట్లాడుతూ నోటికి వచ్చినట్లుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ల గురించి, సిఎస్ఆర్ ఫండ్ల గురించి మాట్లాడటం జరిగింది. ఈరోజు జర్నలిస్ట్ మిత్రులకి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం, ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ ఉంటుందో, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ మనం తెలుసుకోవాలి. ఈరోజు కృష్ణాపట్నం పోర్ట్ అనేది ఉంది. కృష్ణాపట్నం పోర్టులో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఉంటుంది. దాంట్లో 2% కృష్ణాపట్నం పరిధిలో ఉండేటటువంటి గ్రామాలు, ఏదైతే పొల్యూటెడ్గా ఉండేటటువంటి గ్రామాలు, వాళ్ళకి ఆ 2% ఖర్చు పెట్టి గ్రీనరీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, అలా ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాస్తవానికి వచ్చే లోపల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో కాదు కదా, తెలంగాణలో కాదు కదా, ఎక్కడా కూడా ఏ కంపెనీలు కూడా లేవు. ఉండేటివన్నీ సౌత్ ఆఫ్రికాలో, ఆస్ట్రేలియాలో, ఇండోనేషియాలో, జార్ఖండ్లో, అదేవిధంగా నార్త్ ఇండియాలో అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది శాంక్షన్ అయిందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి 2020 నుంచి 2022 వరకు ఈ మధ్యలో శాంక్షన్ అవడం జరిగింది. అయితే 2015 సంవత్సరంలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిరుపేద విద్యార్థులకి కార్పొరేట్ విద్య అందించాలనేసి ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఆయన విపిఆర్ విద్యని 2015లోనే ఆయన సొంత డబ్బులతో స్థలం కొని, ఆయన సొంత డబ్బులతో బిల్డింగ్ కట్టి, ఆయన సొంత డబ్బులతో ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ఎంత ట్రాన్స్పరెంట్ గా నిరుపేద విద్యార్థులు ఎగ్జామ్స్ ఎలా రాస్తారు మీ అందరికి కూడా తెలుసు. మీరు అనేక సార్లు రికమెండేషన్ నన్ను అడిగినా కూడా ఎవరైతే నిజంగా చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ సీట్ వస్తుందని మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు ఆ పిల్లలకి యూనిఫామ్ కానించి, షూలు కానించి, బుక్స్ కానించి, ట్రాన్స్పోర్ట్ కానించి, ఫుడ్ కానించి అన్నీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సొంత నిధులతో అక్కడ ఖర్చు పెడతా ఉన్నారు 2015 నుంచి. అదేవిధంగా విపిఆర్ వైద్యం కూడా నిరుపేదలకి వైద్యం కూడా అందించాలనే దాంతో ఉచితంగా 2015 నుంచే విపిఆర్ వైద్యాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేసుకోవాలా, ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అనేది లేకముందు నుంచే 2017 సంవత్సరంలో మేము నెల్లూరు జిల్లాలో 38 వాటర్ ప్లాంట్లు పెట్టాం. అదేవిధంగా 2018 సంవత్సరంలో 31 వాటర్ ప్లాంట్లు పెట్టాం. 2019 సంవత్సరంలో 32 వాటర్ ప్లాంట్లు పెట్టాం. అంటే మాకు సిఎస్ఆర్ ఫండ్స్ మేము పొలిటికల్గా ఎంటర్ కాకముందే మేము 101 వాటర్ ప్లాంట్లని ఈ జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అంటే మేము ఎక్కడో ఉండేటటువంటి కంపెనీల్ని ఆ ప్రాంతాల్లో డెవలప్ చేసేది పక్కన పెడితే మన సొంత జిల్లాకి మనం చేయాలా, మన సొంత ప్రాంతానికి మనం చేయాలా అనే ఒక సదుద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఉండేటటువంటి ఫండ్స్ కూడా మన జిల్లాకి తీసుకుని వచ్చి ఇంకొన్ని వాటర్ ప్లాంట్స్ ని ఎక్కువ కూడా పెట్టడానికి సహకారం అందించారు. దీన్ని కూడా ఈ అనిల్ కుమార్ కిండల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. చూస్తా ఉన్నాం, ఈ జిల్లాలో కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు కోటీశ్వర్లు.
వీళ్ళందరూ కూడా డబ్బుండే వాళ్ళు, నీకంటే డబ్బుండే వాళ్ళు అంటున్నారు. ఈరోజు డబ్బు గురించి ప్రామాణికంగా తీసుకుంటున్నావా? డబ్బు అనేది చాలా మంది దగ్గర ఉంది, కాదంటం లేదు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎవరైతే నెల్లూరు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి వచ్చారో ఆయనకి కూడా చాలా కంపెనీలు ఉన్నాయి, సిఎస్ఆర్ ఫండ్స్. ఏ రోజైనా ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నాం, ఏ రోజైనా విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఆయన వ్యక్తిగత నిధుల నుంచి కావచ్చు, ఏ ప్రాంతాన్నైనా కూడా ఏ గ్రామాన్నైనా కూడా అభివృద్ధి చేశారని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నాం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే విజయసాయి రెడ్డి గారి సొంత గ్రామంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే వాటర్ ప్లాంట్ పెట్టారనేది కూడా తెలుసుకోవాలా అనిల్. అదేవిధంగా నీ మొగుడు వచ్చాడు, నీ మొగుడు వచ్చాడు అంటా ఉన్నాడు. ఎవరికి ఏ మొగుడు వచ్చాడో నీ మొగుడు వచ్చాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంది అంటే ఇక్కడి నుంచి తరిమేస్తే తీసేసిన తహసీల్దార్ ఉద్యోగం లాగా పోయి ఆ పేటలో చిలకలూరుపేటలోనో నరసరావుపేటలోనో పడున్నావు. ఆడివి మీసాలు తిప్పుతాను, తొడలు కొడతాను అంటా ఉన్నావు. తిప్పుతారు నీకు రేపు మాచర్లలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నీ మీసాలు తిప్పడానికి, నీ తొడలు కొట్టడానికి అక్కడ నరసరావుపేటలో అందరు సిద్ధంగా ఉన్నారు. ఏదైతే అత్యధిక భారీ మెజార్టీ కాదు కదా, అందరికంటే అతి తక్కువ ఓట్లు కూడా వచ్చేది ఈ రాష్ట్రంలో పార్లమెంటరీగా పోటీ చేసిన వాళ్ళలో అనిల్ కుమార్ యాదవ్కే నరసరావుపేటలో వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే చాలా బాధగా ఉంది అతను మాట్లాడినటువంటి మాటల్ని నేను కూడా ప్రెస్లో మాట్లాడడానికి. చాలా పాపాలు చేశారు, చాలా పాపాలు చేశారు కాబట్టి దైవ కార్యక్రమాలు చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ నోట్లోంచి మాట్లాడటం జరిగింది. అనిల్ని సూటిగా అడుగుతా ఉన్నాం, ఏమయ్యా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఉన్నారు, ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా చర్చిలకు, మసీదులకు, దర్గాలకు, గుళ్ళకు పోయేసి దన్నాలు పెట్టుకుంటారు. అంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ చెప్పేటటువంటి ప్రయత్నం ఏందయ్యా అంటే, ఎవరైతే గుళ్ళకి, మసీదులకి, దర్గాలకి, చర్చిలకి పోయి దండాలు పెట్టుకుంటారో వీళ్ళందరూ పాపాత్ములు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా సంక్షేమం ఉండాలి, ఈ జిల్లా ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పెద్ద పూజారుల్ని, అన్ని మతాలకు సంబంధించినటువంటి వారిని తీసుకుని వచ్చి దైవ కార్యక్రమాలని ఇక్కడ హిందూ కార్యక్రమాలు, క్రిస్టియన్ కార్యక్రమాలు, మహమ్మదీయ కార్యక్రమాలు, కులాలకి, మతాలకి, జాతులకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవత్వాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే ఈ విధమైనటువంటి పాపపు మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు పైనుంచి చూస్తా ఉంటాడు. ఈయన అనిల్ కుమార్ యాదవ్ ఈ దైవం గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవత్వాన్ని గురించి ఇన్ని మాట్లాడావు నీతులు, నువ్వెందుకు వేసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల? నువ్వెందుకు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేసుకొని కొండ మీదకి వెళ్తా ఉన్నావు? అంటే నువ్వు ఎన్ని పాపాలు చేస్తా ఉన్నావు ఈరోజు? ఈరోజు ఎవరైనా పాపాలు చేస్తున్నారంటే నెల్లూరు జిల్లాలో ఒక్క అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైందంటావా రాజ్యసభ అయిన తర్వాత? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ అయిన తర్వాత కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైంది. ఏ రోజైతే కర్మ కొద్దీ, ఈ జిల్లా ప్రజల కర్మ కొద్దీ నీకేదైతే మంత్రి పదవి ఇచ్చారో జగన్ రెడ్డి గారు, ఆ రోజు నీకు బాగా బలిసింది. బలిసి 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 ఎట్టా కొట్టుకున్నావంటే ఆ కొట్టుకునే కొట్టుల్లో ఎవరికైనా సఖ్యత ఉందా నీకు? ఆనం రామనారెడ్డితో సఖ్యత ఉందా? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో సఖ్యత ఉందా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో సఖ్యత ఉందా? మేకపాటి కుటుంబంతో సఖ్యత ఉందా? ఒక్కరితైనా నీకు సఖ్యత ఉందా అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నాం. నువ్వు మంత్రి అయినప్పటి నుంచి నీ అహంకారంతో నీ డబ్బులు ఎలా దండుకోవాలా, ఈ జిల్లాలో ఇసుక కానించి క్వాడ్జీ కానించి లాస్ట్కి ఇనుపు సామాన్లు బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి మైపాడు గేట్ కాడ పాత చెక్ పోస్ట్ కాడ ఉండేటటువంటి ఆ రేకులను కూడా అమ్ముకున్నాడు నువ్వు. డిఎంహెచ్ఓ హాస్పిటల్లో ఉండేటటువంటి చెక్కలను కూడా 25 లక్షలకు అమ్ముకున్నాడు నువ్వు. నువ్వు పాపాల గురించి మాట్లాడుతున్నావు. నీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయింది. ఈ రోజు ఎవరిని ఉండిచ్చావు పార్టీలో నువ్వు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి సౌమ్యుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడటం, పిచ్చి పిచ్చిగా పార్టీలో ఉండేటప్పుడే ప్రలాపనలు చేయటం. నువ్వు ఎంత కుళ్ళుబోతాడు అంటే, అనిల్, నీకు ఏదైతే రాజకీయ భిక్ష పెట్టారో ఆనం వివేకానంద రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి గారే దగ్గరే నీకంటే ముందర నుంచి నేను ఆయన శిష్యుడిగా ఉన్నా. ఇందాక శ్రీధరన్న చెప్పినట్టుగా టెక్కెమెట్లో చకార్లు కొట్టుకునే వాళ్ళని తీసుకోపోయేసి ఆ రోజు నీ కార్పొరేటర్ గా టికెట్ ఇచ్చింది ఆనం వివేకానంద రెడ్డి. ఆ రోజు నీకు టికెట్ ఇచ్చినప్పుడు ఆ ప్రచారంలో కూడా కష్టపడింది మేమే. ఈ రోజు నీకు 2009లో ఎమ్మెల్యే టికెట్ రావడానికి కారణం కూడా ఆనం వివేకానంద రెడ్డి పుణ్యమే. పార్టీలు మారేటటువంటి అంశాల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నువ్వు నేనే మాట్లాడుకోవాలా, సిగ్గుండాల పార్టీల గురించి మారేటటువంటి అంశాల గురించి. పార్టీలు మారటం అంటే పార్టీల్లో ఒక స్ట్రక్చర్ ఉంటుంది, పార్టీల్లో కొన్ని విధి విధానాలు ఉంటాయి, అవి నచ్చినప్పుడు పార్టీలు మారుతారు. నువ్వంత నీతివంతుడు అయితే నువ్వు కార్పొరేటర్ గెలవడానికి 2009లో నువ్వు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఎందుకు పార్టీ మారేవా అనిల్? నీకొక నీతి, పక్కన వాళ్ళకి ఇంకొక నీతే. ఈరోజు జిల్లాలో ఎంత రౌడీజం చేస్తున్నావు నువ్వు, చేస్తున్నావు. జిల్లాకి ఏం చేశారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి అంటా ఉన్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేశారు? జిల్లాలో ఉండేటటువంటి 16,50,073 మంది ఓటర్లు అడుగు చెప్తారు. జిల్లాలో ఏం చేశారు, నువ్వేం చేసావని అడిగితే ఆ బంగాకు బ్యాచ్ని ప్రోత్సహించడం, బ్లేడ్ బ్యాచ్ని ప్రోత్సహించడం, చీటాకులు ఎదవల్ని పక్కన పెట్టుకోవటం, ఈ తప్పిస్తే నీ బతుక్తి నువ్వు ఇంకోటి. కనీసం నిన్ను నమ్ముకున్న కార్యకర్తకి నువ్వు నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయేసి తీసేసిన తహసీల్దార్ ఉద్యోగంలో నరసరావుపేటకు పోతా నువ్వు ఒక సబ్ పెట్టుకుంటే 500-600 మంది కూడా లేరు.
ఆ సభ అయిపోయిన తర్వాత నేను కనుక్కుంటే ఒక్కరైనా నువ్వు వెళ్ళిపోతున్నావు అని చెప్పి బాధపడ్డారా? నీతో పాటు తిరిగిన వాళ్ళు 2009 నుంచి 15 సంవత్సరాల పాటు నెల్లూరు సిటీలో రాజకీయం చేసావు, ఏం ఉపయోగం? ఒక్కరినైనా సంపాదించుకోగలిగావా? మీ సొంత బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ గారిని దూరం చేసుకుంటివి, ముక్కాల ద్వారకనాథ్ గారిని దూరం చేసుకుంటివి. ఇంకా ఘోరం ఏంటంటే నువ్వెంత కుళ్ళుపోతాడు అంటే ఆనం వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన జయంతికి కట్టుకున్నటువంటి ఫ్లెక్స్లు తీపిస్తుంది. నీ ఎదవ బుద్ధి అది. మేము జనసేన పార్టీలో ఉండేటప్పుడు మేము వేసుకున్నటువంటి ఫ్లెక్సుల్ని తీపిస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జన్మదినానికి వేసుకున్నటువంటి ఫ్లెక్సులు నీ మనుషులు పెట్టి కోపిస్తుంది. నిన్న విజయసాయిరెడ్డి వస్తా ఉంటే నేను చించేస్తాను, ఆరేస్తాను, పగలు తీస్తాను, ఎరగ తీస్తానని చెప్పి ఏ ఆడ కడుక్కోవాలి మనం నర్సరావుపేటలో. నీకేం పని నెల్లూరులో? నెల్లూరులో మనుషులు లేరా? నెల్లూరుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇస్తుంది. ఆయన ఫ్లెక్సులు కట్టుకునే ఆయన ఫ్లెక్సులు తీసి పడేస్తుంది. మొక్కాల ద్వారకనాథ్ నుడా చైర్మన్ విజయసాయిరెడ్డి గారి స్వాగతం ఫ్లెక్సులు పెడితే అవి తీసి పడేస్తుంది. అంటే ఎవరు ఫ్లెక్సులు ఉండాలా? నీ ఫ్లెక్సులు మాత్రమే ఉండాలా? నీకేం పని అసలు నెల్లూరు?